తెలంగాణ రాష్ట్రం సాధించుకొని వారి హక్కులను తెలంగాణ రాష్ట్రంలోనే పరిష్కరించుకుంటారు. జై తెలంగాణ.
నాడు దగాపడ్డ తెలంగాణ కోసం కంకణబద్ధుడైన సందర్భం. ఒక్కడే తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూదిన వేదిక జలదృశ్యం.
ఈ పదవులు ఎవరికి కావాలా? డిప్యూటీ స్పీకర్ రాజీనామా తీసుకో, శాసనసభ రాజీనామా తీసుకో, నీ తెలుగుదేశం పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా తీసుకో, నా ప్రాణం కూడా దారిపోవడానికి తెలంగాణ కోసం సిద్ధంగా ఉన్నాను.
పదవుల్ని గడ్డిపోచల్లా విసిరేసి కథన రంగంలోకి దూకిన తెలంగాణ సింగం కేసీఆర్. చావో రేవో తేల్చుకుందామంటూ నడుం బిగించిన ధైర్యం. జనం జనం ప్రభంజనం. బహిరంగ సభలకు అసలు సిసలు నిర్వచనం. కేసీఆర్ పిలిస్తే జనం సంద్రమై పోటెత్తింది.
తెలంగాణ ప్రజల యొక్క సోలాన తెలంగాణ ప్రజల పార్టీ, తెలంగాణ రాజకీయ శక్తి, తెలంగాణ ప్రజల గుండె దరువు టీఆర్ఎస్.
అందుకే ప్రపంచంలో ఎవరికీ సాధ్యం కాని బహిరంగ సభతో ఇరవై ఐదు లక్షలకు పైగా ప్రజల్ని ఒక్కచోట చేర్చి మహాగర్జన చేయించిన అసాధారణ నేత కేసీఆర్.
అవసరమైతే నా ప్రాణాలు బలిపెట్టైనా సరే తెలంగాణ సాధించడం ఖాయం, ఖాయం, ఖాయం.
కరీంనగర్, వరంగల్ స్థలమేదైనా ఏ మూల సభ పెట్టినా రికార్డులే. స్వరాష్ట్ర కాంక్ష సత్తాను చాటిన సమున్నత సందర్భాలే. కేసీఆర్ సమ్మోహనా శక్తికి తార్కాణాలే.
నిద్రపోయినమా, ఆహారం తిన్నామా, ఎంత తిరిగినాము? తెలంగాణ చెప్ప చెప్ప మూల మూల పల్లె పల్లె తిరిగి నాలుగు మూలల పుల్లగీసి అంటిపెట్టే ఉంచినాం.
మోసాల చిట్టా విప్పుతూ ఆత్మ గౌరవాన్ని తట్టి లేపుతూ సులువైన పదునైన పదాలతో ప్రసంగిస్తూ ప్రజల్లో రణ నినాదాన్ని నింపాడు కేసీఆర్. ఉద్యమం ఉర్రూతలూగింది. చైతన్య కెరటాలై జనసంద్రాన్ని మరిపించింది.
మేము బిందెతో మోసుకుంటామా, చెంబుతో మోసుకుంటామా, ఇంకు పిల్లర్తో మోసుకుంటామా, మా ఇష్టం. కృష్ణలో మా వాటా ఎంత, గోదావరి నదిలో మా వాటా ఎంత?
పిల్ల జల్ల ముసలి ముతక కార్మికులు కర్షకులు విద్యార్థులు కులం మతం వీళ్ళు వాళ్ళు అన్న తేడా లేదు. యావత్ తెలంగాణ దండులా కదిలింది.
ఇవాళ తెలంగాణ కదిలింది. కరీంనగర్ లో కథను నొక్కి ప్రజలు బ్రహ్మాండంగా ముందుకొస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలో నిప్పులు జరుగుతున్నారు తెలంగాణ ప్రజలు మీరు చేసిన మోసానికి. రంగారెడ్డి జిల్లా రగులు కొడుతున్నది, హైదరాబాద్ హరోం హరాంటున్నది. ఇగో సిద్దిపేటలో మెదకు మెరుపు రవ్వలై తెలంగాణ మెరుపు రవ్వలై మెరుస్తా ఉన్నది. పది జిల్లాలు కూడా మొత్తం మిమ్మల్ని చుట్టుముడతాయి, జాగ్రత్త.
జనక్షేత్రంలోనే కాదు, రాజకీయ రణక్షేత్రంలోనూ చాణక్యుడై చక్రం తిప్పిండు కేసీఆర్. రెండు వేల నాలుగులో పార్టీకి తిరుగులేని విజయాన్ని సాధించి పెట్టిండు. తెలంగాణ అంటే తెలువని నాయకుల్ని కూడా ఒప్పించి మెప్పించి ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు అంగీకరింపజేసిన రాజనీతిజ్ఞుడు కేసీఆర్. జాతీయ పార్టీల మద్దతు లభించడం ఉద్యమానికి ఊపు తెచ్చింది. గల్లీ కదిలింది. దిగ్గజ నేతలు కూడా సై అనడంతో ఢిల్లీ కూడా కదిలింది. ఇది కేసీఆర్ సాధించిన మరో విజయం.
Telangana issue is not a new issue. It was started about fifty years back. ये तेलंगाना अलग था, इसको जबरदस्ती आंध्र के साथ मिलाया गया और अत्याचार हुआ आपके साथ।
జెండాలు వేరైనా తెలంగాణే అందరి ఎజెండాగా మార్చిండు కేసీఆర్. నాలుగు కోట్ల మంది గుండె చప్పుడు పార్లమెంటులో ప్రతిధ్వనింపజేసి తెలంగాణను జాతీయ అంశంగా మార్చడమే కాదు, ముప్పై ఆరు పార్టీల మద్దతు కూడగట్టడం కేసీఆర్ రాజకీయ నేర్పుకు నిదర్శనం. యూపీఏ కామన్ మినిమం ప్రోగ్రాంలో తెలంగాణ అంశం చేర్చడం, రాష్ట్రపతి ప్రసంగంలోనూ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటును ప్రస్తావించడం కేసీఆర్ రాజకీయ చతురతకు మచ్చు తునక.
Government will consider the demand for the formation of Telangana state at an appropriate time for due consultation.
The common minimum program already spells out uh, we are committed to the establishment of a state of Telangana.
Congress మోసం బయటపడేందుకు ఎంతో కాలం పట్టలేదు. ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీని పట్టించుకోలేదు. ఈ దగాను ఎండగట్టేందుకు కూటమి నుంచి బయటకొచ్చిండు కేసీఆర్.
In protest in protest of the non compliance of the promise made by the U P A government, I'm tendering my resignation.
Congress మెహర్బానీతో గెలిచానన్న విమర్శను సవాల్గా తీసుకొని కేంద్ర మంత్రి పదవికి, పార్లమెంటు సభ్యత్వానికి రాజీనామా చేసి కరీంనగర్ ఉప ఎన్నికల్లో ప్రభంజనం సృష్టించిండు. ఈ ఒక్క విజయంతో తెలంగాణ కదిలింది. ప్రత్యేక రాష్ట్ర కల సాకారం ఇంకెంతో దూరంలో లేదని తెలంగాణ ఏ పల్లె కళ్ళలో చూసినా ఆనంద బాష్పాలే. అయినా కాంగ్రెస్ కుట్రలు ఆగలేదు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో లభించిన విజయ గర్వంతో ఉన్న కాంగ్రెస్ తెలంగాణకు చేసిన అవమానాలు అన్ని ఇన్ని కావు. అసెంబ్లీ సాక్షిగా జరిగిన హేళనలెన్నో. పది సీట్లైనా గెలవలేదంటూ సమైక్య పాలకుల వెక్కిరింపులు చూసి తెలంగాణ రగిలిపోయింది.
తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థమవుతుందా? యాభై సీట్లు పోటీ చేసి పది సీట్లు గెలిచి చూపడాల్సిన అవసరం ఉంది.
తెలంగాణ ఉద్యమాన్ని అంతం చెయ్యడానికి కేసీఆర్ ఉక్కు సంకల్పాన్ని ఖతం చెయ్యాలని ఆంధ్ర పాలకులు పన్నిన కుట్రలు అన్నీ ఇన్ని కావు. ఎమ్మెల్యేలను గుంజుకొని పార్టీని చీల్చే కుట్రలకు తెరలేపిండ్రు.
ఈ తెలంగాణ ప్రాంతంలో ఆంధ్ర పార్టీల పెత్తనం అవసరమా? అవసరం లేదంటే వాళ్ళని దండం పెడితే ఒకసారి చేయలేబట్టున్నా. కెమెరాలు గారు దింపరాదా ఒకసారి?
తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతో తెలంగాణ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేశాడు. నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ చేపట్టిన దీక్ష తెలంగాణ ఉద్యమ చరిత్రలో కీలక మలుపు.
రాష్ట్ర ఏర్పాటును ప్రకటించి తీరాలి, లేకపోతే నేను ఆమరణ దీక్ష కూర్చుంటాను. ఆ తర్వాత చెలరేగే ఉప్పెనకు, ఆ తర్వాత జరిగే పరిణామాలకు బాధ్యత వలసవాద పాలక వర్గాలే, దానికి బాధ్యత వహించాలి.
అగ్నిపర్వతం బద్దలైంది, భూకంపం పుట్టింది, కడలి ఉప్పొంగింది. పదకొండు రోజులు సాగిన ఆ దీక్షలో తెలంగాణ ఎవరెస్టు శిఖరమెక్కి శివతాండవమాడింది.
ఎట్టి పరిస్థితుల్లో సంయమనం కోల్పోవద్దు, ప్రాణత్యాగాలు వద్దే వద్దు. మీ ప్రాణత్యాగాల వల్ల కేసీఆర్ గారు ఇంకా క్షోభపడుతున్నాడు తప్ప దానివల్ల ఎలాంటి లాభం కూడా లేదు. ఈ ప్రభుత్వం మొండి ప్రభుత్వం. మన
ఊర్లను ఉరకలెత్తించి, పట్టణాలను పరవళ్లు తొక్కించి, యూనివర్సిటీలను ఉర్రూతలూగించింది ఈ దీక్ష. ఆత్మ గౌరవ విశ్వాసాన్ని చూపెట్టి పార్లమెంటులో ప్రకంపనలు పుట్టించింది ఈ దీక్షే. కేసీఆర్ దీక్షకు, మహోద్యమానికి ఢిల్లీ సలాం కొట్టింది. అలా రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది కేంద్రం ప్రకటన.
Of Telangana will be initiated. An appropriate resolution will be moved in the State Assembly. We are concerned about the health of Shri K. Chandrasekhar Rao. We request him to withdraw his fast immediately.
వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్.
ప్రాణాలు కోల్పోవడం జరిగింది. నా శివాకర్ ద్వారా తెలంగాణ రావాలనుకున్నదట, ఆ పిల్లలు చావాలని చెప్పి నేను అనుకోలేదు. ఆ కుటుంబాలకు, ఆ తల్లిదండ్రులకు కూడా నేను పూర్తి స్థాయిలో క్షమాపణలు చెప్పుకుంటా ఉన్నాను.
తెలంగాణ వ్యతిరేక శక్తుల కొత్త కుట్రలతో తెల్లారిన రోజు సమైక్యాంధ్ర పేరుతో కృత్రిమ ఆందోళనలు, ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటును ఓర్వలేక వెయ్యి సర్పాల విషం చిమ్మాయి సీమాంధ్ర శక్తులు.
ఇంత పెద్ద ఎత్తున నిరసన ఉంది అని మీరు తెలుసుకోకుండా పోయి రాత్రికి రాత్రే నిర్ణయం తీసుకోవడం.
And we finally we decided to go for United Andhra Pradesh.
ఢిల్లీలోని లీడర్లు మాయోపాయాలు వెరసి తెరపై శ్రీకృష్ణ కమిటీ పేరుతో నయా నాటకం. నాయకుడంటే దండునో జట్టునో నడిపించేవాడు మాత్రమే కాదు, తన మీదే నమ్మకం పెట్టుకున్న వారిని సరైన దిశలో తీసుకుపోయేవాడు. శ్రీకృష్ణ కమిటీ కపట నాటకంతో అయోమయంలో పడిన యావత్ తెలంగాణకు దిక్సూచి అయిండు కేసీఆర్. ఆటుపోట్లు సహజమంటూ కొత్త మోసాన్ని ఎండగట్టేందుకు వ్యూహాలను పదును పెట్టిండు.
ఎదురు దెబ్బలను అధిగమించి, మోసాలను అధిగమించి, కుట్రలను అధిగమించి ముందుకు పోవడమే ధీరగుణం.
అరవై ఏండ్లు దగాపడ్డ తెలంగాణ బిడ్డల ఆవేదన ఆగ్రహాలకు.